వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. దివ్యాంగుల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి ఎనలేనిది. జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు. దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరానికి విశేష స్పందన. వివరాలు ఇలాగున్నాయి. ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు కోల్పోయిన దివ్యాంగుల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కృషి ఎనలేనిదని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాటలతో కొనియాడారు. కొత్తవలస మండలం మంగళపాలెంలోని శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్, కేంద్ర రంగ ప్రభుత్వ సంస్థ ఆల్మికో సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరాన్ని స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుతో కలిసి జడ్పీ చైర్మన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలు పంపిణీ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు కృషి మరువలేనిదని అన్నారు. ఈ శిబిరాలను దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇరవై ఐదేళ్ల పాటు దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలు అందజేస్తూ దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపిన శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర మెడికల్ సెల్ కన్వీనర్ రూపాకుల రవికుమార్ నేతృత్వంలో నిర్వహించిన దివ్యాంగుల గుర్తింపు శిబిరానికి విశేష స్పందన లభించింది. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో నుంచి సుమారు తొమ్మిది వందల మంది దివ్యాంగులకు తమ ఉపకరణాలు కావాలంటూ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు రవికుమార్ తెలిపారు. రాజ్యసభ సభ్యులు జీవీఎల్ చొరవతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆల్మికో ద్వారా ఈ శిబిరాలను నిర్వహిస్తున్నామన్నారు. విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో సుమారు యాభై వేల మంది దివ్యాంగులకు ఉపకరణాలను అందించే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఇప్పటి వరకు నిర్వహించిన శిబిరాల్లో సుమారు పద్దెనిమిది వేల మందికి పైగా దివ్యాంగులు నమోదు చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాల్లో వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor S Bhaskar Rao, A D Jagadish, trust chairman Raparthi Jagadish Babu, vice chairman doctor Phanindra, Gurudeva hospital C E O doctor Achyutaramaiah, Kothavalasa M P P Neelamsetti Gopamma, P A C S అధ్యక్షులు గొరపల్లి శివ, సర్పంచులు మచ్చ ఎర్రయ్య రామస్వామి, తుమకాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, మంగళపాలెం సర్పంచ్ ఐతంశెట్టి దుర్గా, ఎంపీటీసీ ఐతంశెట్టి నాగమణి, వైఎస్ఆర్ సిపి సీనియర్ నాయకులు మేళా శ్రప్పారావు, గొరపల్లి రవికుమార్, మదీనా అప్పలరమణ, కోరుబిల్లి స్వామినాయుడు, బొడ్డు అప్పారావు, చింతల పైడినాయుడు, పల్లా భీష్మ, మదీనా ప్రకాష్, సాల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రవి గారు, అలాగే ఇవాళ మరి గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మరి వారు జగదీష్ బాబు గారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి అనేక మంది నలుమూలల నుంచి ఇక్కడ రావడం, మరి గతంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ వారు మరి ఆనాటి మా పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు సౌజన్యంతో ఆనాడు సుమారు మూడున్నర కోట్ల రూపాయలతో మరి ఎలింకో సంస్థ వారు అనేకమైన బ్యాటరీ కార్స్ కానీ, హీరింగ్ ఎక్విప్మెంట్ కానీ, హ్యాండ్ రైల్స్ కానీ, అనేకమైన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా వీల్ చైర్స్ చాలా ఇచ్చారు. ఇవాళ చాలా మందికి అవి ఉపయోగపడ్డాయి. మరి ఇవాళ అలాంటి పరిస్థితే మరొకసారి ఇది వేదిక అవడం, ఇంకా ఇక్కడ చాలా మంది చూస్తా ఉంటే ఈ క్యాంప్స్ ఫ్రీక్వెంట్ గా పెట్టి ఎవ్రీ సిక్స్ మంత్స్ కు పెట్టుకుంటే ఇంకా చాలా మందికి అవకాశం వస్తుంది, అవసరం వస్తుంది అన్న ఆలోచన మాకు తట్టింది. తప్పకుండా బాధ్యతాయుత ప్రజాప్రతినిధులుగా మేము ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్ కి పీరియాడికల్ గా మనం ఆర్గనైజ్ చేస్తూ, మన ఏదైతే సిఎస్ఆర్ లో చాలా మంది కంపెనీస్ ఉన్నాయి, మన గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ జగదీష్ బాబు గారి సౌజన్యంతో ఆ కార్యక్రమాన్ని మనం ముందు ముందు తీసుకెళ్ళడానికి చాలా ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే దివ్యాంగులకి మనం సహాయం చేయడం అంటే మరి ఆ దేవుడికి మనం ఏదైనా సహాయం చేయడానికి, దేవుడికి మనం ఏదైనా ప్రార్థన చేసుకుంటూ దైవ కార్యం ఎలా చేస్తామో, దివ్యాంగులకు సహాయం చేయడం అంటే ఆ దైవానికి చేసినట్టే. ఆ దైవానికి మనం ఎలాగైతే భక్తి చేస్తామో వీళ్ళకి కూడా చేయడం అది మంచిది. ఎందుకంటే వాళ్ళు దైవాంగ సంభూతులు, ప్రజలు భగవంతుడి తాలూకా ఆశీస్సులతో వాళ్ళకి ఏదైనా ఉన్నా వారికి ఏ రకమైన లోపం లేదు, వారు అన్ని రకాలుగా బాగున్నారు. వారు ఏదైతే ఉపకరణాలతో వారు కూడా మేము కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఈ సృష్టిలో మేము కూడా అన్ని రకాల అందరితో పాటు సమానంగా ఉన్నాం. మేము కూడా మాకు అన్ని రకాలైన సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తుంది, ప్రజాప్రతినిధులు అందిస్తున్నారు అనే భావన వాళ్ళు కలగాలి. వాళ్ళ ఒక రకమైన స్థైర్యం, మానసిక మానసిక స్థైర్యం ఉండాలి, వారికి ఉండాలనే ఒక మంచి ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మరి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా జగదీష్ బాబు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.